పూర్వకాలంలో అంటే ఎందుకు ఇవాళ పిట్ట కథలు మొదలెట్టేది వీడు అనుకోకండి పరమాచార్యులు వారంతటి వారు ఉదరించిన సందర్భం కాబట్టి మాత్రమే చెప్తున్నాను పూర్వకాలంలో యుక్త వయస్సు వచ్చినటువంటి ఆడపిల్లకి తల్లిదండ్రులు ఒక యువకుణ్ణి మంచి సంబంధం అని నిర్ణయం చేశారు నీకు బలానా అబ్బాయిని ఇచ్చి వివాహం చేస్తున్నావమ్మా అబ్బాయి పేరు ఇది బట్ ఇది చదువుకున్నాడు ఈ వ్యాపారం చేస్తున్నాడు ఇంత సంపాదిస్తాడని చెప్పారు చెప్తే ఆ అమ్మాయింది కొంచెం స్వతంత్ర ప్రవృత్తి మీరు నిర్ణయించడం ఏమిటి బహుశా ఈ రోజుల్లో పుట్టవలసిన అమ్మాయి టీవీలు చూసి మీరు నిర్ణయించడం ఏమిటి మేం నిర్ణయించుకుంటాం కావలసిన భర్తని అందుకని నాకు యోగ్యుడైన వాడిని నేనే నిర్ణయించుకుంటానని ఎక్కడ దొరుకుతాడు రోడ్డు మీద దొరుకుతాడు అందరూ రోడ్డు మీద బయలుదేరింది బయలుదేరితే రాజుగారు వస్తున్నారు ఏనుగు మీద ఎక్కి అందరూ పక్కన నిలబడి నమస్కారాలు చేస్తున్నారు ఓహో యోగ్యుడంటే ఈయన సమస్త జగత్తు ఈయనకి నమస్కారం చేస్తోంది అందుకని నేను ఈయన్ని వివాహం చేసుకుంటాననుకుంది అనుకుని ఆ రాజుగారి ఏనుగు వెనకాతల పడ్డం మొదలెట్టింది కొంత దూరం వెళ్లిన తర్వాత రాజుగారికి సన్యాసి ఎదురొచ్చాడు ఎదురొస్తే రాజుగారు సన్యాసిని చూశారు ఎంత గొప్పవాడైనా సన్యాసిని చూస్తే గభాలను నమస్కరించడం ఈ జాతి సాంప్రదాయం ఎందుకంటే కాషాయం కట్టుకున్నాడు అంటే వాడు సర్వమును పరిత్యజించాడని నమ్ముతారు కనుక అందుకని రాజుగారంతటి వారు ఏనుగు మించి దిగి నమస్కారం చేశారు ఈ పిల్లనుకుంది రాజుగారి కన్నా ఈ సన్యాసే గొప్పవాడు రాజు కూడా నమస్కారం పెట్టాడు ఈ పెళ్లి చేసుకుంటానని అని సన్యాసి వెంటపడింది ఆ సన్యాసి ఇదేమిటి పిల్ల నా వెంట పడింది అనుకున్నాడు ఏమో ఏ ఉపదేశం అడుగుతుందో ఏమిటో అనుకున్నాడు బయలుదేరి వెళ్ళిపోతున్నాడు పాప ఆయనకి ఏమిటి చోట ఉంటాడా ఏమన్నా సన్యాసి ఓ చోట నిలబడకూడదు నీళ్ళో చోట నిలవదు దుర్వాసన వస్తాయి రెండో చోట ఉంటే అందుకని వాళ్ళు సంచారం చేస్తారు అందుకు ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఊరు చివర చెట్టు కింద గణపతి విగ్రహం ఒకటి కనపడింది ఆయన గణపతి విగ్రహం దగ్గర కూర్చుని నమస్కారం చేశాడు చేస్తే ఈవిడ చూసి ఓహో ఈ సన్యాసి కూడా నమస్కారం చేశాడంటే ఈ గణపతి గొప్పవాడు ఈని పెళ్లి చేసుకుంటారన గణపతి గుడి ముందు కూర్చుంది గణపతికి నమస్కారం చేస్తూ కుక్కకేం తెలుసు గణపతి గౌరవం ఓ కుక్క అటుగా వెళ్ళిపోతూ చెట్టు కింద దానికి ఏం పెద్ద ఆచ్ఛాదన గాని దేవాలయం గాని ఏమి లేవు ఎవరో పెట్టారు ఒక గణపతి విగ్రహాన్ని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ కుక్కకి సహజంగా ఉన్నటువంటి అలవాటు కొద్దీ కాలిత్తి అది చెయ్యవలసిన పని చేసి అది వెళ్ళిపోయింది వెళ్ళిపోతే ఆవిడ చూసి ఓహో గణపతి మీద మూత్ర విసర్జన చెయ్యగలిగిందంటే ఈ కుక్క గొప్పది ఈ కుక్కని వివాహం చేసుకుంటారనుకుంది అనుకుని కుక్క వెంటబడింది ఆ కుక్క వెంట పెడితే ఆ కుక్క అలా పోతోంది దాని వెంటే ఈవిడెడుతోంది కొంత దూరం వెళ్లిన తర్వాత ఆ కుక్కని పరిగెత్తింది పరిగెత్తింది ఆ ఆర్చి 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 దానికి ఏం బాధ కలిగిందో ఏ ఆయాసం వచ్చిందో నిలబడింది ఓ పిల్లాడు అలా నిలబడ్డాడు నిలబడి పిల్లలకే ఉంది వాళ్ళకి ఎప్పుడు చెంచల దృష్టే కదా వాడు రాయి తీసి కుక్కని కొట్టాడు కొడితే కుక్క మొయోమరిచి పరిగెత్తుకుపోయింది ఇంత గొప్ప కుక్కని కూడా కొట్టాడంటే పిల్లవాడే యోగ్యుడు వీణ్ణి వివాహం చేసుకోవాలని అనుకుని ఆ పిల్లాడిని పట్టుకుంది పట్టుకుంటే ఇంతలో గబగబా ఒక యువకుడు పరిగెత్తుకొచ్చి ఏమిరా నోరు లేని కుక్కని నీకు చెయ్యుందని అక్కడ రాయుందని రాయి పెట్టి కొడతావా తప్పకదు ఇంకెప్పుడు అలా కుక్కల్ని వాటిని కొట్టకు అది చాలా పొరపాటు చెప్పి చెవి మిలివేశాడు ఆ పిల్లవాడు ఏడుచుకుంటూ పోయాడు ఓహో ఈ పిల్లవాడిని కూడా చెవి మిలిపెట్టాడంటే ఈ యువకుడే గొప్పవాడు అని వాడి కాళ్ళు పట్టుకుంది వివాహం చేసుకోమని దానికి ఏముంది నువ్వు యుక్త వయస్సులో ఉన్నావు తప్పకుండా నిన్ను వివాహం చేసుకుంటానన్నాడు తీసుకెళ్లి వాళ్ళ అమ్మా నాన్నకి పరిచయం చేద్దామని వెళ్ళింది ఓచి నీ మొహం నేను చూసిన పెళ్లి కొడుకు వీడేనే అన్నారు తల్లిదండ్రులు అలా ఏమిటి చేశాడు ఏమిటి చేసింది ఇంత ప్రయత్నం చేసి ఇద అదే ముందే తల్లిదండ్రులు చెప్పిన మాట వినుంటే వరుడు దొరికేవాడు సంతోషంగా అయిపోను కదా పరమాచారులు వారు ఈ కథ చెప్పి ఒకటి చెప్పారు కొంతమందికి ఇలా స్వతంత్ర ప్రవృత్తితో ఒక నమ్మకం వీడికన్నా వాడు గొప్పవాడా వాడికన్నా వీడి గొప్పవాడా ఏమంటే వాడి ధనస్సు వీడి విరిచేశాడా వీడి ధనస్సుని వాడు హుమ్ అన్నాడా లేకపోతే వీడికి వాడు దొరుకుతాడా వాడు వీడికి దొరుకుతాడా వీడు ఏం చేస్తాడు వాడు ఏం చేస్తాడు నువ్వా నేనా కర్మబద్దంగా ఎప్పుడు పనులు చేసుకుంటూ కూర్చోడానికి అది కాదు శంకరుడంటే శంకరుడంటే నిజంగా ప్రళయం చేసేవాడు ఆ జ్ఞానం ఇచ్చేవాడు పాశములు తీసేసి అందుకని ఆత్యంతిక ప్రళయం చేస్తాడాయన మోక్షస్థితిని ఇవ్వగలిగినటువంటి శంకరుడు సామాన్యమైనటువంటి కోరికను ఇది తీర్చలేడు ఏదైనా తీర్చగలడు అలాగే శ్రీమన్నారాయణుడు నీకు ఇవ్వలేడు ఏదైనా ఇవ్వగలడు అస్తూకాప్లతమే కమీశ మనిషం అందుకొని ఉన్నదొక్కటే స్వరూపం ఇది గుర్తిరగడమే రుద్రాభిషేకం చెయ్యడు ఇది శివుడికి అభిషేకం చేయడం అంటే చాలా మంది తెలిసి తెలియని వాళ్ళు ఒక మాట చెప్తుంటారు ఎందుకండి పట్టుకెళ్లి పాలు పెరుగు తేనె పంచదార ఇవన్నీ పట్టుకెళ్లి ఆయన నెత్తి మీద పోసేసి అవన్నీ ఆ తూములోంచి బయటికి వెళ్ళిపోతుంటాయి ఏ పదార్థాలు పాడు చేసేయడం తప్ప వీళ్ళకి బుద్ధి లేదండి ఏటా అభిషేకాలు ఇలాగే పాడు చేస్తారు పదార్థాలని మీకు గుర్తుందో లేదో కానీ ఒక ఆరు సంవత్సరాల క్రితం శ్రీశైల ప్రబోధిని అన్న పత్రికలు శ్రీశైల దేవస్థానం వాళ్ళు ప్రచురిస్తారు అందులో ఒక డాక్టర్ గారి ఒక అనుభవం రాశారు అంటే సందర్భం వచ్చింది కాబట్టి నేను ఇవాళ మీకు దాన్ని విజ్ఞాపన చేస్తున్నాను ఆయన దగ్గరికి ఒక పేషెంట్ వచ్చింది ఆ అమ్మాయికి నోటి నిండా పుంలు పడిపోయి నోట్లోకి ఏమీ తినడానికి కూడా కుదరలేదు ఇంకా ఆ పిల్ల ఆ కారణం రీచ్ ఆ తగ్గలేదు నోరు మంటలు వేడి ఇంకా ఆ పిల్ల ఆ కారణం చేత బ్రతకదు ఎన్నాళ్ళు శిలైన్లు పెడతారని అనుకున్నారు ఎవరో పెద్దలు చెప్పారు ఏదో ఫలానా లోహంతో చేయబడినటువంటి శివలింగానికి పంచామృతములతో అభిషేకం చేసిన పదార్థాన్ని నలభై ఐదు రోజులు నువ్వు తీర్థంగా పుచ్చుకో పుచ్చుకుంటే నీకు తగ్గుతుంది ఎప్పుడు మనకి నమ్మకం వస్తుందంటే డాక్టర్ల దగ్గర నమ్మకం పోయాకొస్తుంది అందుకని నా పిల్ల తీర్థం పుచ్చుకోవడం మొదలెట్టింది మంచో చెడో భగవానుడు తిప్పాడు మొత్తం మీద చిత్రం ఏమిటంటే ఆ అమ్మాయికి క్రమంగా తగ్గిపోయి నలభై ఐదో రోజుకి నోరు మామూలుగా అయిపోయింది అయిపోయిన తర్వాత ఈ కేసు డాక్టర్ గారికి తెలిసింది తెలిసి డాక్టర్ గారు ఆ పిల్లని పిలిపించుకున్నారు పిలిపించుకుని నోరు చూపించామన్నారు ఏం మందులు వాడావన్నారు నేను ఏ మందు వాడలేదు అని మరి ఏం చేశావన్నారు అంటే అప్పుడు ఆ పిల్ల చెప్పింది నేను శ్రీశైల ప్రబోధిని చదివింది నాకు జ్ఞాపకం ఖచ్చితంగా ఉండుంటే ఇనుముతో చేయబడినటువంటి శివలింగం మీద అభిషేకం చేయబడిన పంచామృతాల తీర్థాన్ని పుచ్చుకున్నాను అంది అయితే అలా జరుగుతుందా అని దాని మీద సైంటిఫిక్ గా ఎంతవరకు నిలబడుతుందో చూడాలని ఆ స్వరంతో అభిషేక మంత్రములు జరుగుతుండగా పంచామృతాలతో అభిషేకం చేస్తే దాని మీద కెమికల్ రియాక్షన్స్ ఏమొస్తాయి అని లాబొరేటరీలో చూశారు చూస్తే ఎటువంటి ఔషధములు ప్రపంచంలో ఉన్నాయని మనం నమ్ముతున్నామో అంతకన్నా ఇనుముతో చేయబడినటువంటి శివలింగం మీద పడినటువంటి ఆ అభిషేక ద్రవ్యములలో వచ్చేటటువంటి రసాయనిక ప్రతిచర్య నోటిలో వచ్చినటువంటి భయంకరమైన పుండ్లకి గొప్ప విరుగుడు అని నమ్మకం కలిగింది ఆ కెమికల్ ఫార్ములా ఆశ్చర్యపై డాక్టర్ గారి శ్రీశైల ప్రబోధనలో దాని గురించి మూడు నాలుగు సార్లు వరుసగా ఆయన ఆర్టికల్స్ ఇచ్చారు దీని మీద రుద్రకామ్యార్చన అని పరమశివుడికి ఎందుకు అభిషేకం చేస్తారు అని దాని గురించి ఒక పెద్ద విశేషమైన వ్యాఖ్య జయేంద్ర సరస్వతి స్వామి కూడా ఒక చోట చేశారు అందులో పంచామృతాలు పంచామృతాలని మనం అంటూ ఉంటాం అసలు అమృతం ఒకటే కదా ఆ అమృతం మనం ఎప్పుడు చూడడం లేదు తాగడం లేదు అనుకోండి గొడవ దిగిపోయింది కానీ ఇవి మాత్రం మనకి తెలుసు పంచామృతాలు తెచ్చారా పంచామృతాలు తెచ్చారా అభిషేకానికి అంటారు ఏమిటి పంచామృతాలు ఆవు పాలు ఆవు పెరుగు ఆవు నెయ్యి తేనె పంచదార ఈ ఐదు పంచామృతాలు అంటారు ఈ ఐదింటితో శివుడికి అభిషేకం చేస్తారు ఏమిటి అభిషేకం పాలు తీసుకెళ్లి పోస్తారు మీరు రోజు చూస్తారు కదా స్వామి చక్కగా అక్కడ కూర్చుని ఆ మంత్రాలు చదువుతూ ఉంటారు నమ సోమాయి చరుద్రాయి చనమ తాంబ్రాయ్ చారుణాయి చనమ చ చుపత ఏ చనమ బుగ్రాయి చ భీమాయి చ నమో వగ్రేవధాయి చూరే వధాయి చ నమో చ హనీయ సేచ అని ఆ మంత్రాలు చదువుతూ అభిషేకం చేస్తుంటారు సన్నటి ధార కింద పోస్తూ ఉంటారు దాని గురించి చంద్రశేఖర పరమాచార్య వ్యాఖ్యానం చేశారు అభిషేకం అంటే పదార్థం తర్వాత పదార్థం పోసేయకూడదు అపచారం అని ఎందుకు అభిషేకం చెయ్యాలో అభిషేకం చేసేటప్పుడు ఎలా చెయ్యాలో పంచామృతాల్లో కూడా దేని తర్వాత దేన్ని వాడాలో మహానుభావుడు బ్రహ్మాండమైనటువంటి ప్రసంగం తమిళంలో చేస్తే భవన్స్ వాళ్ళు ఈ జాతికి చేసిన ఒకటి ఏమిటంటే దాన్ని వెంటనే పెద్ద ఆంగ్ల పండితున్న ఒక ఆయన్ని కూర్చోపెట్టి దాన్ని తీసుకుని ఇంగ్లీష్ లోకి ట్రాన్స్లేట్ చేసి దాన్ని ఆర్టికల్స్ కింద పబ్లిష్ చేశారు ఏ పదార్థం తర్వాత ఏ పదార్థంతో చెయ్యాలో పదార్థానికి పదార్థానికి మధ్య శుద్ధ జలంతో మళ్ళీ ఎందుకు అభిషేకం చెయ్యాలో రాశారు రాస్తే అందులో మొట్టమొదటిది పాలు పాలతో దేనికి అభిషేకం చేస్తారు అని పెద్దలు కొన్ని ఉపన్యాసాల్లోనూ కొన్ని కొన్ని వ్యాఖ్యానాల్లో చేసిన మాట మాత్రమే నేను చెప్తున్నాను మహాప్రభు నా సొంతమేం కాదది ఆ పాలు ఆ పాలు పెరుగు నెయ్యి తేనె పంచదార ఈ ఐదు మీరు తెలిసి చెయ్యండి తెలియక చెయ్యండి ఆయన సర్వలోకములకు రక్షణ భారం వహించినవాడు ఆ పరమశివుడికి అభిషేకం జరిగితే పాలతో అభిషేకం చేస్తే మీరు నోరు తెరిచి ఏది అడగక్కర్లేదు గుర్తు పెట్టుకోండి దీనికి ఆంతరం ఏమిటో మళ్ళీ తర్వాత చెప్తాను ఆ పదార్థానికి వారు వ్యాఖ్యానంలో చేసింది పాలతో అభిషేకము చేయడము చేత సర్వ సౌఖ్యములు కలుగుతాయన్నారు ఇది అది అని నువ్వు నోరు విప్పి అడగక్కర్లేదు అలా సర్వ సౌఖ్యములను ఇస్తుంది రుద్రకామ్యార్చన ఫలితం చెప్తున్నాను రెండు పెరుగు పెరుగుతో చేసినట్టయితే ఆరోగ్యం కలుగుతుంది మూడు ఆవు నెయ్యి ఆవు నీతితో కాని అభిషేకం చేసినట్టయితే అటువంటి వారికి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని తేనె తేనెతో చేస్తే తేజస్సు కలుగుతుందని పంచదార పంచదారతో చేస్తే ఎప్పుడు ఏదో దుఃఖం ఏదో దుఃఖం ఏదో దుఃఖం వెంట తరువుకొస్తూ ఉంటుంది కొంతమందిని ఆ దుఃఖానికి ఇంకా ఉపశాంతి ఉండదు అలా బాధపడుతుంటారు ఏమిటో అని అసలు మా కష్టాలు తీరట్లేదు అంటూ ఉంటారు ఆ పంచదారతో అభిషేకం గురించి కూడా అసలు ఆ అభిషేకం ఇలా ఇలా తీసి ఉధరణిలతో వేయచ్చా వేయకూడదా దాని గురించి కూడా అబ్బో ఎంత గొప్పగా మాట్లాడారో పెద్దలు వారి అనుభవం వారు చేసినటువంటి విధానం దాన్ని బట్టి అలా చెప్పుంటారు వారు ఆ పంచదార కూడా ఎంతవరకు మెత్త చేసి వెయ్యాలి అనేటటువంటి దాని గురించి కూడా చాలా అందమైన మాటలు రాశారు వారు పెద్దలు అనుభవించినవి అని నమ్మి అంతే నేను అందుకని ఆ మెత్తటి పంచదారతో అభిషేకం చేస్తే దుఃఖ నివృత్తి ఎటువంటి దుఃఖం కూడా పరమాత్మ అనుగ్రహం కలిగిందా తీసేస్తారని ఇవి ఐదు మీకు బాహ్యమునందొచ్చేటటువంటి ఫలితాలు